గురుభ్యో నమః. ఈరోజు మనం ద్వారచక్రము, అగ్ని ప్రతిష్ట రెండు తెలుసుకుందామండి. మనం ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ద్వారం ఎత్తుతాం అనమాట. అంటే దర్వాజా ఎత్తడం అంటారు కదండి దాన్ని. అది పెట్టినప్పుడు ఆ రోజుకు మంచి ముహూర్తం చూసుకోవాలి. ఎట్లా చూడాలంటే దానికి గోచార సూర్యుడు అంటే ఏ రోజు అనుకున్నామో ఆ రోజు మంచి రోజు చూసుకొని ముహూర్తం ప్రకారం ఆ రోజు గోచార సూర్యుడు ఉన్న నక్షత్రం నుండి గోచార చంద్రుడు ఉన్న నక్షత్రం వరకు లెక్కించాలి. దాంట్లో మొదటి 4 నక్షత్రాలు ద్వారా వచ్చేది దానికి ఊర్ధ్వ భాగానికి అలర్ట్ చేయాలి, అంటే దర్వాజా అంటే ఫ్రేమ్కి అనమాట. తర్వాత 3 మధ్య భాగానికి, 2 4 2 చొప్పున 4 మూలలకు, తర్వాత 4 4 చొప్పున అప్పర్ హింజెస్ అంటే కూసాలు అంటారు చూడండి. లెఫ్ట్ సైడ్ అప్పర్ హింజెస్కి 4, రైట్ సైడ్ అప్పర్ హింజెస్కి 4, అలాగే 2 లోయర్ హింజెస్కి left side, 2 lower hinges right side points ఇవ్వాలి. తర్వాత 4 కార్నర్లకు 2 2 పాయింట్లు ఇవ్వాలన్నమాట. అంటే 4 కార్నర్లకు 2 2 పాయింట్ల చొప్పున ఇవ్వాలి. సో ఇవన్నీ ఇట్లా అలాట్మెంట్ ఉంటుంది మొత్తం. మీరు అయితే సీక్వెన్స్ ఇది ఏది, మొదటి ఊర్ధ్వ ఫస్ట్ 4 నక్షత్రాలు ఊర్ధ్వ భాగము, తర్వాత 3 మధ్య భాగం. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఊర్ధ్వ భాగం నెంబర్ 1, ఇది ఊర్ధ్వ భాగం ఫస్ట్ 4 పాయింట్లు, దీని ఈ తలుపు పైన ఇచ్చాం 4 పాయింట్లు. తర్వాత మధ్య భాగం 3 పాయింట్లు, తర్వాత 4 మూలలకు 1 2 3 4, ఈ 4 మూలలకు 8 పాయింట్లు ఇచ్చాం. తర్వాత ఇక్కడ 4, ఇక్కడ 4 ఇచ్చాం. తర్వాత ఇక్కడ 2, ఇక్కడ 2 ఇచ్చాం. మొత్తం 27 నక్షత్రాలు. అయితే మనం కౌంట్ చేసేటప్పుడు సూర్య నక్షత్రం, చంద్ర నక్షత్రం కౌంట్ చేసినప్పుడు ఆ నెంబర్ ఏ నక్షత్రం వస్తే ఆ నక్షత్రం దేని కింద ఫాలో పడుతుందో చూసి దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఆ ఫలితం ఏంటి, మొదటి 4 నక్షత్రాలు రాజ్యం వస్తుంది, రాజ్య లాభం. తర్వాత 3 అధికారం, తర్వాత 8 దేశం విడిచిపోవడం లేదా కాపురం చేయకపోవడం, తర్వాత 8 అష్టసిద్ధులు, తర్వాత 4 మృత్యు. కొత్తగా ద్వారం ఎత్తినప్పుడు ద్వారా చక్రఫలం వేసి చూసుకోవాలి. ఎగ్జాంపుల్ చూద్దాం. June 14, 2025 రోజు సన్ మృగశిరాలు అన్నాడు, చంద్రుడు ఉత్తరాషాఢాలు అన్నాడు. సో మృగశిర నుంచి ఉత్తరాషాఢ కౌంట్ చేద్దాం. 8 నక్షత్రాలు. 8 నక్షత్రాలు అంటే ఈ రిజల్ట్ ఏంటి ఇక్కడ మనకి చూస్తే ఫస్ట్ 4 నక్షత్రాలు రాజ్యము, తర్వాత 3 నక్షత్రాలు 7 అయిపోయింది. 8వ నక్షత్రం ఇక్కడి నుంచి ఇక్కడ దీంట్లో పడుతుంది అనమాట. దేశం విడిచిపోవడం, కాపురం చేయకపోవడం. అందుకే ఈ నక్షత్రం పనిచేయదు, అంటే ఈ రోజు పనిచేయదు అట్లా అనమాట, అశుభం. అట్లా ఇట్లా చూసుకోవాలి. నెక్స్ట్ అగ్ని ప్రతిష్ట. అగ్ని ప్రతిష్ట అంటే హోమం చేసేప్పుడు కానీ, కొత్త పై కొనుక్కున్నప్పుడు కానీ, ఇంట్లో కొత్త పై వేసినప్పుడు, శాంతి హోమం చేసినప్పుడు, అగ్ని ప్రతిష్ట చేసేప్పుడు ఈ పద్ధతి పాటించాలి. తత్కాల తిథికి ఒకటి కలిపి వారం సంఖ్యను ఆదివారం మొదలుగా కలిపి వచ్చిన సంఖ్యను 4 చే భాగించి శేషము 1 2 అయితే కనుక ధన నష్టం, 3 0 అయితే కనుక లాభం సుఖం. ఇందాక చూసినట్టు తిథి దశమి 10 ప్లస్ 10 వచ్చింది తిథి, దానికి ఒకటి కలిపాం 11 అయింది. మంగళవారం 3, 11 3 14, 14 4 డివైడ్ చేస్తే శేషము 2, ధన నష్టము. ఇది అంటే మనకు అగ్ని ప్రతిష్ట చేసే ముహూర్తం మంచిది కాదు, టైం మంచిది కాదనమాట. ఈరోజు మంచిది కాదని చేయకూడదు. దీనికి ఇంకో పద్ధతి ఉంది. ఒక గ్రహానికి 3 నక్షత్రాల చొప్పున 27 నక్షత్రాలు రాసుకోవాలి. గోచార్య సూర్య నక్షత్రం నుండి గోచార్య చంద్ర నక్షత్రం వరకు లెక్కించి ప్రతి గ్రహానికి 3 నక్షత్రాల చొప్పున, ఈ టైప్ అయితే 3 నక్షత్రాల చొప్పున లెక్కించాలి. గ్రహాల వరుస ఇలా ఉండాలి: సూర్య, బుధ, శుక్ర, శని, చంద్ర, కుజ, గురు, రాహు, కేతు. ఇది ఉండాలన్నమాట. యాక్చువల్గా కరెక్షన్ చేసేస్తారు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం మనం. ఓకే, చూడండి, ఇప్పుడు చదువుదాం మళ్ళీ మొదటి నుంచి. ఒక గ్రహానికి 3 నక్షత్రాల చొప్పున 27 నక్షత్రాలు రాసుకోవాలి. గోచార సూర్య నక్షత్రం నుండి గోచార చంద్ర నక్షత్రం వరకు లెక్కించి ప్రతి గ్రహానికి 3 నక్షత్రం చొప్పున లెక్కించాలి. గ్రహ వరుస ఇలా ఉండాలి: సూర్యుడు ఫస్ట్, సెకండ్ బుధ, 3 శుక్ర, 4 శని, 5 చంద్ర, 6 కుజ, 7 గురు, 8 రాహు, 9 కేతు. లెక్కించిన సంఖ్య శుభుల మీద పడితే మంచిది, పాపల కింద పడితే అశుభం. ఇప్పుడు ఇందాక చూసాం సూర్య నక్షత్ర మృగశిరాలు ఉన్నాడు, చంద్రుడు ఉత్తరాషాఢ ఉన్నాడు. కౌంట్ చేసి 8 అనమాట. 8 అంటే ఏంటి? ఫస్ట్ ఇక్కడ మనకు 3 3 6, సూర్యుడు 3, బుధుడు 3 6, శుక్రుడు 3 9. అంటే ఏంటి? ఈ 8 అంటే శుక్రుడు లోపల పడుతుంది కదా, 7 8 9 ఈ శుక్రుడి కింద వస్తాయి అన్నమాట నక్షత్రాలు. సో ఇది శుభం. ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ధన్యవాదాలు.